వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం అన్నూర్ల పంచాయతీ సోమజాజులపల్లి గ్రామంలో స్కూల్కు దారి ఇవ్వడం లేదని 6 కుటుంబాలు బాధపడుతూ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చారు. నిర్లక్ష్యం వహిస్తున్న తహసీల్దార్ అలాగే పట్టించుకోని గవర్నమెంట్ అధికారులు గతంలో ఇచ్చిన కంప్లైంట్ మళ్లీ రెండోసారి కంప్లైంట్ ఇస్తున్న బాధితులు దీని మీద స్పందించి వెంటనే గవర్నమెంట్ న్యాయం చేయాలని, అలాగే 1986 నుంచి అగ్రిమెంట్స్ ఉన్నాయని ఆ దారి గుండా వెళ్లనీయకుండా కంప అడ్డుగా వేసి స్కూల్ దారికి కంప అడ్డుగా వేసి స్కూల్కి ఇళ్లకు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారని, స్కూల్ పిల్లలకు స్కూల్కు వెళ్లకుండా కంప అడ్డుగా వేశారని వాపోయారు. మళ్లీ రెండోసారి కంప్లైంట్ ఇస్తున్న బాధితులు దీని మీద స్పందించి వెంటనే గవర్నమెంట్ న్యాయం చేయాలన్నారు. 1986 నుంచి అగ్రిమెంట్స్ ఉన్నాయని ఆ దారి గుండా వెళ్ళనివ్వకుండా కంప అడ్డుగా వేసి స్కూల్ దారికి కంప అడ్డుగా వేసి స్కూల్కి ఇళ్లకు వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారు. స్కూల్ పిల్లలకు స్కూల్కు వెళ్లకుండా కంప అడ్డుగా వేశారు. అలాగే సిఐకి మండల తహసీల్దార్కి కంప్లైంట్ చేశామని రెండవసారి కంప్లైంట్ మీడియా ముఖంగా తహసీల్దార్ ఆఫీస్ ముందర తెలిపామన్నారు. గంగమ్మ ఎంపీటీసీ వారి మధ్య చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామని, అలాగే మండల తహసీల్దార్ గారికి విన్నవించుకోవడం ఏంటంటే తగిన న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నామన్నారు.
ఇల్లు ఏం లేవు, ఖాళీ స్థలం ఏం లేదు.
ఖాళీ స్థలం నీ మీద దౌర్జన్యం చేస్తున్నారా?
మా అందరి మీద, నాకు కదా, మా ఆరు మంది మీద.
6 మంది ఇల్లు ఉన్నాయి.
నీ మీద దౌర్జన్యం చేస్తున్నారు.
6 ఇండ్లు ఉన్నాయి. 6 ఇండ్లు ఉన్నాయి. 6 ఇండ్లకు పోనీ ఉండు.
చేసే వాళ్ళు ఎవరు?
శీల చిన్నగంగమ్మ
ఇంకా ఒకరే.
అంతే. మాట్లాడు, మీరు మాట్లాడేమింది?
మాకు అమ్మిన మంచి మామ.
మాట్లాడియా మాట ఐ చేతికి ఐకి
సార్, మాకు 2007లో మాకు రిజిస్టర్ అగ్రిమెంట్ అయింది. ఆ తర్వాత మూడు మూడు ఉత్తర భాగాన గట్టు వైపున మూడు మూడు రస్తా రాయించిండ్రు. ఆ స్థలంలో ఇప్పుడు అది మీకు లేదని అడ్డుకుంటారు. మాకు ఉందని మేము
మీరు మండలంలో అధికారులకు కంప్లైంట్ ఇవ్వలేదా?
చిన్న
ఇచ్చినాం.
ఇచ్చినాం, ఈరోజు ఇచ్చినాం.
ఇప్పుడు మీ మీద వాళ్ళు దౌర్జన్యం చేసి స్థలం ఆక్రమించుకుంటున్నప్పుడు మీరు మండలంలో స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ,
పేపర్కి ఇచ్చాం, ఇచ్చినాం,
తెలియపరిచాను,
స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ, విఆర్ఓలకు కానీ, ఎంఆర్ఓ కానీ, మండల అధికారులకు ఎవరికి తెలియజేయలేదా?
తెలియజేసినాం, తెలియజేసినాం.
తెలియజేసాం.
ఏం చెప్పినారు?
వచ్చి
వచ్చి దావ చూసి మేము కంప చేసేస్తామని చెప్పి
కంప ఎక్కడ వేసినారు?
ఆయన దానికి పరిష్కారం చేస్తామని తీసి
ఎవరు చెప్పినారు?
సిఐ గారు,
ఏ గారు ఎంఆర్ఆర్
ఆ ఎంఆర్ఓ గారు అందరూ, మేడము ఈఆర్ఓ గారు అందరూ వచ్చి
ఎంఆర్ఓ మేడం మేము వచ్చి చూస్తామని చెప్పిందా? పరిష్కారం చేస్తాం చూసి అని చెప్పింది.
ముళ్ళకంప వేసి అడ్డుకున్నారు.
మాట్లాడాలి.
అదే అదే మా సమస్య.
నువ్వు చెప్పు, రాపించింది మా నాయన రాపించింది.
మీ నాయన
వాళ్ళందరికీ ఇళ్ళ స్థలం.
బడికి రాపిచ్చారు.
గవర్నమెంట్ బడికి.
గవర్నమెంట్ బడి.
గవర్నమెంట్ బడికి ఫ్రీగా రాపిచ్చారు.
రాపిచ్చాడు మా ఆయన.
అవతల అడ్డపడుతున్నది ఎవరు?
ఓ గంగమ్మ, ఎస్ గంగమ్మ.
ఆమె మీకేమవుతుంది?
అక్క
ఆమె స్కూల్కి వద్దు, ఫ్రీగా వద్దు, మాకు కావాలంటుంది.
మాకు కావాలంట.
మీరు ఫ్రీగా స్కూల్కి వదిలిపెట్టినారు.
వదిలిపెట్టాను.
ఆరింళ్ళకి దారి.
నా 40 ఏళ్ళు పైన
మా నాయన కన్నా మేము కూడా ఇంతకుముందు అందరం కలిసి తలా 4 సెంటు 5 సెంటు రిజిస్టర్ కొంతమందికి అయినది కొనుక్కున్నాం మేము నాయన అప్పుడు.
నాకన్నీ మా నాయన కానీ అందరూ ఇల్లు.
సరే, thank you.